హాయ్ అండి, మనది లోకలేనా?
హాయ్ అండి. లోకలే.
సో రీసెంట్గా చూస్తూనే ఉన్నాం, ఈ వన్ మంత్లోనే నైన్ రేప్ కేసెస్ అయినాయి. సో అందులో ఒక చిన్న పాప, సెకండ్ క్లాస్ పాపని నైన్త్ క్లాస్ అబ్బాయి రేప్ చేసి చంపేశాడు. ఇలాంటి చాలా హత్యాచారాలు ఇంకా రోజు రోజుకి పెరుగుతున్నాయి కానీ తగ్గుతలేదు. ప్రభుత్వం ఎలా చేంజ్ అవ్వాలనుకుంటున్నారు?
ప్రభుత్వం చేంజ్ చే అవ్వాలి, తీసుకోవాలి, ఏదో ఒక డిసైడ్ అవ్వట్లే. జరిగే చోట జరుగుతూనే ఉంది, ఆడపిల్లలకి ప్రాబ్లం వస్తూనే ఉంది. దీనిపైన సీరియస్గా ప్రభుత్వం అనేది ఒక నిర్ణయం తీసుకోవాలి.
సో కోల్కతా కేసులో ఒకటి గవర్నమెంట్ వాళ్ళ కొడుకు హ్యాండ్ నైంటీ పర్సెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి అని అంటున్నారు. సో అది నిజం అనుకుంటున్నారా, అబద్ధం అనుకుంటున్నారా?
అది మనమైతే చూడలేదు, కానీ జరిగేదైతే అన్యాయం జరిగింది. దీనిపైన అయితే సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిందే.
సో ఇప్పుడు ఎవరైనా సరే రోడ్డు మీద వెళ్ళాలన్నా, నైట్ టైంలోనైనా, జాబర్స్ అయినా, ప్రజెంట్ ఈ రేప్ కేసు అయినా కానీ ప్రతి ఒక్కరు భయపడుతున్నారు. సో దానికి మీరేమంటారు?
ఆడపిల్ల తిరుగు తిరగాలంటేనే భయపడుతుంది, నైట్ కానీ డే కానీ. దీనికి ప్రభుత్వం అనేది యాక్షన్ తీసుకోవాల్సిందే, ఒక భద్రత అనేది కల్పించాలి.
సో రేప్ చేసిన అతన్ని అసలు ఎలా మీరు శిక్షించాలనుకుంటున్నారు?
అది శిక్షించాలంటే మన చేతిలో లేదు, అది కోర్టే శిక్షించాలి, న్యాయమే.
ఓకే, ఇండియాలో ఇలాంటి రేప్ కేసులు చాలా అయినాయి, కానీ వాళ్ళని అరెస్ట్ చేస్తారు, మళ్ళీ రిటర్న్ వాళ్ళే బెయిల్ ఇప్పించి ఇప్పించి వదిలేస్తున్నారు కదా. సో ఇప్పుడు ఈ కేసు మీద మీరు ఎలా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఈ యాక్షన్ ఎలా తీసుకోవాలి అంటే మళ్ళీ నెక్స్ట్ ఎవరికి ఏ ప్రాబ్లం రావద్దు అంటే ఇప్పుడు ఇది సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి.
ఓకే, thanks అండి.
Welcome.
మొన్న రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ ఒక అమ్మాయిని డాక్టర్ని రేప్ చేసి చంపేశారు కదా, అసలు దానిపై మీ అభిప్రాయం ఏంటి?
దానిపైన ఏం అభిప్రాయం ఉంటుందమ్మా? నేను చెప్పేది ఒకటే అమ్మా, జరిగిన తర్వాత ఏం చేద్దామని అనేకంటే జరగకుండా చూసుకోవాలి. అంటే ఏంది, తల్లిదండ్రులు పిల్లలకు చెప్పాలి ఎలా ఉండాలని. ముఖ్యంగా అయితే పిల్ల బాబులకు చెప్పాలి, మగ పిల్లలకు చెప్పాలి. వాళ్ళు టెన్త్ క్లాస్ ఉన్న నుంచే ఎలా ఉండాలి, ఎలా ఎలా లేడీస్ పై ఎలా ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి వాళ్ళతోని, అంటే వాళ్ళకి ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి చెప్తుంటేనే తెలుస్తుంది అనమాట. మనం మనం ఏంటంటే జరిగిన తర్వాత వాళ్ళని చంపడం, నరకడం ఇవన్నీ పెట్టే కంటే జరగక ముందుకే చెప్పాలి.
ప్రభుత్వం అసలు ఎలా రియాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? తన ఇప్పుడు రేప్ చేసింది కదా, తనపై ఎలా రియాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు?
ఎలా తీసుకోవాలంటే వాళ్ళు ఇంకా దాని గురించి చెప్పలేమమ్మా.
అంటే రీసెంట్గా అంటే మనం చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో చాలా రేపులు అయినాయి. ఈ ఒక్క వన్ మంత్లో నైన్ రేప్ కేసులు వచ్చినాయి.
కాదమ్మా, నేను చెప్పేది నాలుగు సంవత్సరాల పిల్లల, ఆరు సంవత్సరాల పిల్లలు వాళ్ళ దాంట్లో ఏం కనిపిస్తుంది? ఇప్పుడు ఒకవేళ మెచ్యూర్గా ఉంది, ఒక ఇరవై ఏళ్ళు ఉంది, పద్దెనిమిది ఏళ్ళు ఉంది అంటే చూడడానికి మంచిగా అందంగా అనిపిస్తారు కాబట్టి చేస్తారు అనవచ్చు. చిన్న పిల్లల పైన ఏం కనిపిస్తుంది?
చిన్నపిల్లలు రీసెంట్గా నైన్ సెవెంటీ ఎయిటీ ఫైవ్ బామ్మ ఉంటారు కదా పెద్దవాళ్ళు, తనని కూడా రేప్ చేసి చంపేశారు రీసెంట్గానే ఈ వన్ మంత్లోనే.
అసలు ఏమైపోతుందో అసలు అర్థమైతలేదమ్మా.
సమాజం ఏమైతుందో అర్థమైతలేదా? అసలు లేడీస్కి ఎలాంటి సేఫ్టీ కోరుకుంటున్నారు మీ మీరు?
సేఫ్టీ లేడీసే తీసుకోవాలమ్మా. పోనీ లేడీస్ అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి తీసుకుంటారు. చిన్నపిల్లలు కదమ్మా, చిన్నపిల్లలు నాలుగు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఎనిమిది నెలలు, పది నెలల పిల్లల్ని చేస్తారు కదా.
ఆ!
వాళ్ళ దాంట్లో ఏం అంటే ఏం కనిపిస్తుంది వాళ్ళ దాంట్లో?
అవును. హ్మ్.
అసలు ఊహించుకోవడానికి కూడా చెప్పలేం, మాటలు లేవు దానికి.
హ్మ్. హ్మ్.
ఇంకా మారాలి వాళ్ళే, అంతే.
వాళ్ళే మారాలంటున్నారు మీరు. తిరిగైతే ఎవరు రారు కదా! సో రేప్ చేసిన అతనికి ఎలా శిక్ష పడాలనుకుంటున్నారు?
అవును. ఎలా శిక్ష పడాలనుకుంటున్నావేంటి? ఏం మీద పడి చంపేసినా కానీ కక్ష తల్లిదండ్రులకి తీరదు.
అవును.
ఎందుకనంటే అది కడుపు కోత.
హ్మ్.
ఆ కోతను ఎవరూ కూడా భర్తీ చేయలేరు.
హ్మ్.
ఆ, ఈ ప్రభుత్వం అక్కడ ఒక ప్రభుత్వం ఉంది, ఢిల్లీయే కేంద్రం, అదే రాజధాని.
హ్మ్. హ్మ్.
అక్కడే అలా జరిగింది అంటే ఇంకెలా స్పందించాలి?
హ్మ్. హ్మ్.
ఎలా కక్ష తీర్చుకోవాలి? ఏం చేయాలి దాని గురించి?
ఆ! హ్మ్.
ప్రభుత్వం ఎదురుగుండానే మీరు అట్లా చేస్తున్నారు అని అంటే వాళ్ళని ఏ విధంగా శిక్షించాలి? అసలు కోపమా లేకపోతే ఏమని అర్థం చేసుకోవాలి దీన్ని?
హ్మ్.
ఆ, వయసా వ- ఆ, వాళ్ళు చేసే దారుణానికి తట్టుకోలేకుండా ఉన్నాము, వినలేకుండా ఉన్నాము.
హ్మ్. హ్మ్.
వినటానికి కూడా చాలా జుగుప్సాకరంగా ఉంది.
హ్మ్.
ఏంటంటే ఇంత క్లమ్జీ పనులు ఎవరు చేయరు.
అవును.
ఆ, మా మానవత్వం ఉన్న మనుషులు ఎవరు కూడా చేయరు.
హ్మ్.
ఈ రోజులో చిన్నపిల్లల్ని కూడా రేప్ చేసి, లేకపోతే నడి వయసులో ఉన్న వాళ్ళని చేసి అసలు వాళ్ళకి ఏమీ కనిపించట్లేదు, ఏమీ వినిపించట్లేదు.
హ్మ్. హ్మ్. రీసెంట్‌గా ఆహ్, ఈ వన్ మంత్ ఈ వన్ మంత్‌లోనే వన్ మంత్ ఇంకా అయిపోను కూడా అయిపోలేదు. ఈ వన్ మంత్‌లో టెన్ కేసెస్ వచ్చినాయి. ఒకటి ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ లేడీని కూడా రేప్ చేసి చంపేశారు.
అదే వాళ్ళకి
అండ్ ఇంకా టూ సెకండ్ క్లాస్ అమ్మాయిని నైన్త్ క్లాస్ అబ్బాయి వాష్‌రూమ్ దగ్గర రేప్ చేసిండు. ఇట్లాంటి చాలా అంటే చాలా ఈ మధ్య కాలంలో కూడా చాలా అంటే చాలా వస్తున్నాయి. తగ్గుతలేవు, ఇంకా పెరుగుతున్నాయి. అసలు ప్రభుత్వం
పసిపాపల్ని ముద్దు పెట్టుకొని అక్కున చేర్చుకొని వాళ్ళకి చాక్లెట్స్ కొనిచ్చి వాళ్ళని చాలా ముద్దు చేసే బాధ్యత పిల్లలకి అందరికీ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళని చూస్తే కూడా వాళ్ళలో ఆ విధమైన పైశాచిక గుణం కలిగి ఉన్నారు అంటే వాళ్ళు మనుషులా లేకపోతే మృగాలా, మానవ జన్మెత్తిన మృగాలా అనేది ఏమీ అర్థం కావట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
నడువయసు లేదు, ఓల్డ్ లేడీస్ లేరు, పసిపిల్లలు లేరు, చిన్నపిల్లలు యుక్త వయసుకు వచ్చిన వాళ్ళు లేరు, యుక్త వయసు రాకుండా ఉన్న తొమ్మిదేళ్ళు పదేళ్ల పిల్లల్ని కూడా రేప్ చేస్తున్నారు అంటే వాళ్ళ విచ్చలవిడికి ఏమనుకోవాలి, ఏమని పేరు పెట్టాలి, వాళ్ళని ఖండించేది ఎలా?
హ్మ్. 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 హ్మ్.
అసలు ఈ రోడ్డు వెంబడి రోమియోలని ఎట్లా నివారించాలి? అది ప్రభుత్వం చర్య తీసుకోవాలా?
హ్మ్.
దాని మీద అసలు ఒక కమిటీ వేయాలా?
అసలు మీరు ప్రభు హ్మ్.
ఏం చేయాలి అన్నది వాళ్ళు డిసైడ్ చేయాలి.
హ్మ్.
వీళ్ళందరూ నాయకులందరూ ఏం చేస్తున్నారు?
హ్మ్.
కష్టపడి ఓట్లేసి నెగ్గిస్తున్నాం అందరినీ.
ఆ! హ్మ్.
ఇట్లాంటి దారుణాలకు ఒడిగట్టిన వాళ్ళకి ఏం పనిష్మెంట్ ఇవ్వాలి?
ఓకే. ప్రభుత్వం దీనిపై ఎలా అంటే తీసుకుంటారు, యాక్షన్ తీసుకుంటారు కదా! అసలు ప్రభుత్వం ఈ కేస్‌పై ఎలా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? మనం చూస్తున్నాం మన ఇండియాలో చాలా రేప్ కేసులు వస్తున్నాయి. చిన్న పిల్లల కానించి వన్ ఇయర్ బేబీ కానించి కూడా చాలా రేప్ కేసులు వచ్చినాయి.
అవునమ్మా,
సో, అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళని వదిలేస్తున్నారు. సో, ప్రభుత్వం గాని, పోలీసులు కానీ అసలు ఎలా యాక్షన్ తీసుకోవాలి? నెక్స్ట్ మళ్ళీ ఇలాంటి టాపిక్ రాకుండా ఆగిపోవాలంటే మీరేమనుకుంటున్నారు?
ఏమి అవ్వాలి అంటే వాళ్ళని దారుణంగా ఎలా హింసించాలో అందరు ఎదురుగుండా కూడా పరాభవం జరిగేటట్టు, వాళ్ళ ఏ అవయవాలు కట్ చేస్తే వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులకి జ్ఞానోదయం అవుతుందో ఆ పనన్నా చేయాలి.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకు అంటే వాళ్ళని నడి రోడ్డు మీద బట్టలు విప్పి వాళ్ళని దారుణంగా శిక్షించి ఆ శిక్ష వాళ్ళ తల్లిదండ్రులు చూసి వాళ్ళు స్పందించేలాగా చేయాలి, వాళ్ళు బాధపడేలాగా చేయాలి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అంతకన్నా కక్ష తీరే విధానం కనబడట్లేదు.
హ్మ్.
ఎందుకంటే I am a old lady, seventy years old అయినా సరే నేను ఇంత నువ్వు చెప్పగానే నేను రక్తం మరిగిపోతుంది అంటే మీలాంటి యువతకి ఇంకెలా కలగాలి, ఇంకెంత స్పందన రావాలి?
హ్మ్. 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 హ్మ్.
మీరంతా దీని గురించి చాలా చర్య తీసుకోవాలి.
ఓకే.
అందరూ ముందుకు రావాలి.
హ్మ్.
అందరూ కలిసికట్టుగా ధర్నాలు చేస్తారా లేకపోతే ఏం చేస్తారన్నది మీలో మీరు ఆలోచించుకుని అందరినీ స్పందింప చేయాలి.
హ్మ్. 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 ఓకే.
అందరినీ వేడి రక్తం ఉరకలు పరుగులు వేసేలాగా చేయాలి. మీరు వాళ్ళలో బ్లడ్ చచ్చిపోయి ఉంది, ఆ చచ్చిపోయిన రక్తాన్ని మరిగించండి.
హ్మ్.
మీరు రండి, బయటకు రండి, వచ్చి ఈ ఆటక ఆట కట్టించండి.
ఓకే. హ్మ్.
అదే నా కోరిక.
ఓకే. ఇప్పుడు నిజం నిన్న చెప్పాను కదా! ఇట్లా రేప్ అయిందని చెప్పేసి. సో, తన సో, తనని అరెస్ట్ చేసి ఈ రోజుకి ఫోర్ డేస్ అయితుంది.
అవును
సో, తనకెలా శిక్ష పడాలనుకో ఇప్పుడు ఎవరైనా సరే అరెస్ట్ చేస్తున్నారు. ఒక one week, one year, two months, three months ఉంచుతున్నారు జైల్‌లో. మళ్ళీ ఎమ్మట్లోనే పంపించేస్తున్నారు. సో, మీరు ఏమనుకుంటున్నారు? రేప్ చేసిన వాళ్ళు ఇమ్మీడియేట్‌లీ యాక్షన్ తీసుకోవాలి కదా! సో, అది మీరు ఎట్లా ఎట్లా తీసుకోవాలనుకుంటున్నారు? నెక్స్ట్ ఇంకొకటి ఇలాంటి కేస్ రావాలన్నా, ఇంకెవ్వరి మీదైనా ఆడపిల్ల మీద కన్ను వెయ్యాలన్నా గాని వాళ్ళకి హడలు కావాలి.
అవును, హడలు రావాలి. తర్వాత ఆ భయపెట్టేది ఎవరు అంటే మనం భయపెట్టడానికి మనకి ఎన్ని రైట్స్ ఉంటాయో తెలీదు.
హ్మ్.
అందుకని ఈ ప్రభుత్వ ఉద్యోగులు కానీ, లేకపోతే నాయకులు కానీ, లేకపోతే ఎవరైనా కానీ ముందుకు రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దారుణాన్ని అరికట్టాలి.
హ్మ్.
ఇప్పుడు సభలో సమావేశాలు చేసి ఏదో జరుగుతుంది, ఏదో జరగాలి అని అనుకునే కన్నా అలా జరగకూడదు అనేదాన్ని నినాదాలే చేస్తారో, ధర్నాలే చేస్తారో, ఏం చేస్తారో చెయ్యండి.
హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
కానీ ఈ దారుణాన్ని మాత్రం ఇదివరకు యాసిడ్స్ పోసి హింసించారు, ఇదివరకు కిడ్నాప్ చేసి హింసించారు.
అవును. కిడ్నాప్ చేసి కిడ్నీలని హార్ట్ ఆ!
ఇది ఈ దారుణాన్ని ఎవరు చేస్తారు?
హ్మ్.
ఎడ్యుకేటెడా, అన్ఎడ్యుకేటెడా, లేకపోతే ఏంటి రోడ్డు మీద తిరిగే స్ట్రీటు ఈ పిల్లలు అంటారు చూడు, వాళ్ళ ఎవరు అనేది కనిపెట్టాలి కదా.
హ్మ్. She team ఆ! ఆ! ఆ!
దొంగతనం కన్నా దారుణంగా ఉంది ఈ పని.
హ్మ్.
అందు గురించి ఏం చేయాలి అన్నదే.
ప్రాణాలు ప్రాణాలు చాలా మంది ఈ రేప్ కేసుల మీద ప్రాణాలు కోల్పోతున్నారు.
అసలు బయటకు ఎలా పంపాలి? మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఎవరి ఫ్యామిలీ మెంబర్స్ కానీ బయటకు వెళ్ళే ఇది కోల్పోతున్నారు.
హ్మ్.
రాను రాను భయం ఇంజెక్ట్ అవుతుంది మైండ్లో. ఆ భయాన్ని పోగొట్టి పిల్లలు మంచిగా హైదరాబాద్లో మాకు స్వేచ్ఛ ఉంది, ఢిల్లీ రాజధాని, ఢిల్లీలో స్వేచ్ఛ ఉంది అనే సంఘటనలు కూడా పోతున్నాయి.
హ్మ్.
ఆ భయం భయం వస్తుందన్నమాట.
ఆ!
తల్లిదండ్రులకి భయం వస్తుంది, పిల్లలకి భయం వస్తుంది.
అవును.
దాన్ని ఎలా అరకట్టాలి అన్నది మనం నిర్ణయించే కన్నా వాళ్ళే కొంచెం మైండ్ పెట్టి ఆలోచించాలని నా మనవి.
హ్మ్. హ్మ్. ఓకే అండి. Thanks అండి.